ఎవరైనా భక్తులు కానీ లేదా ఎవరైనా సరే కాలం చేసినప్పుడు ఎవరు లేరనుకోండి, వాళ్ళకి మనం వెళ్ళి సహాయం చేయటం అనాథ ప్రేత సంస్కారము చాలా ముఖ్యమైనది. అప్పుడు ఇంకా ఇవన్నీ నియమాలు ఏవి అడ్డురావు. అనాథ ప్రేత సంస్కారంలో జీవత్పితృకులు కూడా శ్మశానాన్ని ప్రవేశించవచ్చు. జీవత్పితృకులు అంటే ఏమిటి? తల్లి తండ్రి బతుకుండేవాళ్ళు. సామాన్యంగా అయితే తల్లి తండ్రి బతుకుండేవాళ్ళు శ్మశానానికి వెళ్ళకూడదు. అదే నువ్వు ఒక అనాథ శవ సంస్కారం చేస్తున్నావు, అప్పుడు వెళ్ళవచ్చు, దోషం లేదు నీకు, శాస్త్రం చెప్పింది, దోషం లేదు, అప్పుడు వెళ్ళాలి. అంటే అంత ముఖ్యమైంది అని. ఎందుకు? ఆ శరీరానికి మనం ఇచ్చే ఒక మర్యాద అది. అది వాళ్ళకిచ్చే గౌరవం కాదు, మనకి మనం పెంచుకునే గౌరవం. మన హైదరాబాదు దుండిగల్ ఆశ్రమం ద్వారా అనాథ శవ సంస్కారాలు చాలా చేశారు, చేస్తున్నారు. మనిషి అనే కాదు, ఏదైనా ఒక ఒక ప్రాణి రోడ్డు మీద కుక్కలు అవి యాక్సిడెంట్ అయి పడిపోయి ఉంటాయి. ఇప్పుడు ఏదైనా మున్సిపాలిటీ వాళ్ళకి కనీసం ఫోన్ చేసి చెప్పండి. మనం తీసి పెట్టడం మనకు కష్టం అవుతుంది, వాళ్ళకి ఫోన్ చేసి చెప్పండి, వాళ్ళు వస్తారు వెంటనే. దానికి ఆ శరీరానికి మనం ఇచ్చే ఒక కనీసం మర్యాద.